chandrababu గారిని రాష్ట్ర ప్రజలందరి తరఫున కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను. ఓ చంద్రన్న, సంపద క్రియేట్ చేశాను, సంపద క్రియేట్ చేశాను అని మీరు పదే పదే అంటుంటారు కదా, ఎంత సంపద మీరు క్రియేట్ చేశారు? వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చేటప్పటికి మీరు ఎంత సంపదను ఖజానాలో పెట్టి ఉంచారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. పరిశ్రమలు నేనే తెచ్చాను, అభివృద్ధి నేనే చేశాను అని మీరు అంటుంటారు కదా, ఎన్ని పరిశ్రమలు రాష్ట్రానికి గత 5 సంవత్సరాల్లో తీసుకొచ్చారు? ఆ పరిశ్రమల పేర్లు మీరు చెప్పగలరా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఉద్యోగాలు నేనే ఇచ్చాను, నిరుద్యోగులను నేనే ఆదుకున్నాను అని మీరు అంటుంటారు కదా, ప్రభుత్వ ఉద్యోగాలు మీరు ఎన్ని ఇచ్చారు? ఆ లెక్కలు మీరు చెప్పగలరా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అభివృద్ధి చేశాను, అభివృద్ధి చేశాను అని అంటుంటారు కదా, గత ప్రభుత్వంలో మీరు అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్ని కోట్లు వెచ్చించారు? మీరు అప్పు తీసుకొచ్చిన 2.68 లక్షల కోట్లు ఎక్కడ అభివృద్ధి చేశారు? ఏమి అభివృద్ధి చేశారో చెప్పగలరా? అమరావతి రాజధాని పేరు చెప్పి ఖాళీ బీడు భూములను ప్రజలందరికీ చూపించి అక్కడ 4 రేకుల షెడ్లు వేసేసి రైతుల దగ్గర చౌకగా 33,000 ఎకరాలు ఎకరా 5 లక్షలకు సేకరించి మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారంతో ఇప్పుడు ఆ ఎకరం వాల్యూ 6 కోట్ల వరకు పెంచుకొని మీ బంధుమిత్రులకు, tdp నాయకులకు ఆ భూములను పంచిపెట్టారు చూడండి. ఇదేనా అభివృద్ధి అంటే? ఇదేనా మీరు రైతులకు సేవ చేయటం అంటే? ఇదేనా ప్రజలకు సేవ చేయటం అంటే? ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా మీరు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. తర్వాతే అధికారం కోసం మీరు ఓట్లు అడగాలి. అవునంటారా కాదంటారా మిత్రులారా?